వినాయక మండపాల ఏర్పాటుపై సమీక్ష సమావేశం నిర్వహించిన ఎస్ఐ ఎంఆర్ఓ. వినాయక చవితి ఉత్సవాలు ఉన్నందున చిన్న చింతకుంట పిఎస్ లో వినాయక మండపాల కమిటీ మీటింగ్ గురువారం ఎస్ఐ రామ్లాల్, తహసీల్దార్ ఎల్లప్ప ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్లు తప్పనిసరి అని, విద్యుత్ సరఫరాపై జాగ్రత్తలు తీసుకోవాలని, వేరే వారికి ఇబ్బందికరంగా ఉండకుండా మండపాలను నిర్మించాలని, రాత్రి సమయంలో డీజేలు బాక్సులు ఏర్పాటు చేసుకోరాదని తెలియజేశారు. ప్రతి ఒక్క గ్రామంలో పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి అని వారు పలు సూచనలు చేశారు.
కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ మండపాలు కాలవచ్చు, మనకు సర్క్యూట్ ఇవ్వచ్చు, అది నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఇది విధిగా అన్నింటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కరెంట్ యొక్క సప్లై తీసుకోవడం చాలా ఉత్తమమైనగా ఫస్ట్ విధిగా మీరు గుర్తించాలి. మూడవది, నాలుగవది ఏంటంటే ఎన్ని రోజులు మీరు పెట్టుకుంటున్నారు ఆ ప్లాన్ ఒకటి ఉండాలి మీ దగ్గర. 5 రోజులు తీస్తారా, 7వ రోజు తీస్తారా, 9వ రోజు తీస్తారా, 11వ రోజు తీస్తారా అనేది మీలో ఫస్ట్ ఒక ప్లాన్ ఉండాలా. ఈ రోజు ఎవరు ఉండాలా, విగ్రహం దగ్గర ఎవరు ఉండాలా, నెక్స్ట్ రోజు ఎవరు ఉండాలా, థర్డ్ రోజు ఎవరు ఉండాలా, నైట్ ఎవరు పండుకోవాలా, ఆల్టర్నేటివ్ రేపు నువ్వు డే చేసినావు కదా నేను నైట్ చేయాలా అని చెప్పేసి మీరు ఒక ప్లాన్తో ఒక టేబుల్ వేసుకోండి. ఎన్ని రోజులు అనేది ఎవరెవరు ఉండాలని చేసుకుంటే మీరు ఎదుటి ఆ రోజు ఎక్కడన్నా బయట ఎమర్జెన్సీ పనులకు వెళ్ళాల్సి ఉందంటే మీతో ఉంటుంది అనమాట. ఒక టేబుల్ వేసుకోండి, డేలో ఎవరు ఉండాలా, ఏ డేట్ నాడు ఎవడు ఎక్కడ పోవాలా, ఎక్కడ నైట్లో ఎవరు ఉండాలా అని ఒక టేబుల్ వేసుకుంటే ఈ అంత మేనేజ్మెంట్ చేసుకోవాలన్నమాట. ఉన్నోళ్ళు ఇద్దరు ఆ కరెంట్ ఏంది, లడ్డు దగ్గర ఏంది, ఉండి పైసలు ఏంది, ఈరోజు సాయంత్రం ఎవరు ఇంట్రెస్ట్ చూపుకోవాలా, ఆ రోజు ఆ ఆర్గనైజర్లో ఇద్దరు సభ్యులు ఉంటే ఆ రోజు ఏం పూజ చేసుకోవాలా, ఎన్ని గంటలకు ఎవరు ఈ విఐపీలను ఇన్వైట్ చేయాలా, కరెంట్ సర్క్యూట్ కాకుండా ఏం చేయాలా, దీపం నూనె ఎట్లా పెట్టుకోవాలా, దేవుడి దగ్గర ఏమైనా దండలు ఏమైనా అంటే ఆ రోజు ఉన్న ఇన్ఛార్జీలు 24 గంటలు పెట్టుకుంటారా, 48 అవర్స్ పెట్టుకుంటారా అనేది వాళ్ళు జాగ్రత్తలతో పాటు ఆ రోజుకి ఇన్ఛార్జ్ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకోటి వస్తారా, వాళ్ళు కూడా అదే బాధ్యత ఉంటే హైకోర్టు ఆదేశాలు కానీ ప్రభుత్వ నిబంధనలకు, లా నిబంధనలకు అందరూ అతిథులుగా ఉండి పాటించాలా. డీజే పర్మిషన్లు ఎక్కడ మాన్యువల్గా పేపర్ మీద ఎక్కడ లేదు. ఖచ్చితంగా అది నిబంధన పాటిస్తుంది, అది నిబంధన ఉంది. డీజేలకు వ్రాతపూర్వకంగా ఎక్కడ ఉండదు. కొన్ని సందర్భాలలో అది వర్తిస్తుంది. ఒకవేళ అది కావాలి అనుకుంటే 7 రోజుల ముందు నాకు దరఖాస్తు పెట్టుకుంటే నేను సిఐ గారికి, డిఎస్పి గారికి పర్మిషన్ ఫార్వర్డ్ మేము ఇద్దరం సాటిస్ఫై అవుతాం అంటేనే మనకు డిఎస్పి గారు పర్మిషన్ ఇస్తారు. అంతకు మించి అప్పుడుదప్పుడే తీసి పెట్టుకున్నాక ప్రొసెషన్ రోజు తీసుకుపోయేటప్పుడు ఆ డీజేల సందర్భము దయచేసి చెప్తున్నా, మద్యం సేవించి జరిగే తప్పిదాలు చాలా ఎక్కువ. కాబట్టి దయచేసి యువకులకు నేను చెప్తున్నది ఏంటంటే ఊర్లో ఉన్న పెద్దలు కానీ, నాయకులు కానీ, కులం సంఘాల వ్యక్తులు కానీ అందరు చెప్పినట్టు మీరు వినాలా, అతిగా హుషారు చేయొద్దు. మద్యం సేవించి మద్యం సేవించి కొట్లాటలకు దారి తీయొద్దు. ఒక కులం వాళ్ళు ఇంకో కులం వాడు ముందుకు పోవాలా, దాని తర్వాతనే మేము వరుసకు పోతాం అనేది తీసుకురావద్దు. మీరు చాలా తక్కువ మంది వచ్చారు కాబట్టి దయచేసి మీ వాట్సాప్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కరెంట్ యొక్క సప్లై తీసుకోవడం చాలా ఉత్తమమైనగా ఫస్ట్ విధిగా మీరు గుర్తించాలి. మూడవది, నాలుగవది ఏంటంటే ఎన్ని రోజులు మీరు పెట్టుకుంటున్నారు, ఆ ప్లాన్ ఒకటి ఉండాలి మీ దగ్గర. 5 రోజులు తీస్తారా, 7వ రోజు తీస్తారా, 9వ రోజు తీస్తారా, 11వ రోజు తీస్తారా అనేది మీలో ఫస్ట్ ఒక ప్లాన్ ఉండాలా. ఈ రోజు ఎవరు ఉండాలా, విగ్రహం దగ్గర ఎవరు ఉండాలా, నెక్స్ట్ రోజు ఎవరు ఉండాలా, థర్డ్ రోజు ఎవరు ఉండాలా, నైట్ ఎవరు పండుకోవాలా, ఆల్టర్నేటివ్ రేపు నువ్వు డే చేసినావు కదా నేను నైట్ చేయాలా అని చెప్పేసి మీరు ఒక ప్లాన్తో ఒక టేబుల్ వేసుకోండి.
చవితి జరుపుకోవడానికి మనకు ప్రభుత్వం నుండి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇక్కడ విలేజ్ వైజ్గా ఎక్కడ ఏ ప్లేస్లో పెడతారో వినాయక చవితిని అక్కడ మాత్రం కరెంటు సిచ్యువేషన్ ఉంటుంది, ఇక్కడ ప్రమాదం వచ్చే ఉంటుంది. దానివల్ల పూజలు కూడా చేసేట వాళ్ళు వస్తుంటారు, పూజ చేస్తుంటారు రోజు. ఆ 9 రోజులు ఏదైతే ఉంటుందో డే బై డే ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకే రెస్పాన్సిబుల్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా వహించి ఈ వినాయక చవితిని మంచిగా జరుపుకోవాలని దేవుని ప్రార్థిస్తూ మీ యొక్క నమస్కారం.
కోవాలి. మా పోలీస్ శాఖ నుంచి 24 గంటలు మీ అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎట్లా అయితే దాన్ని ముందుకు తీసుకుపోతారో మీకు రెండంతలుగా మేము మీ వెంటనే ఉండి మేము మిమ్మల్ని ఉత్తేజపరుస్తాం.